హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్న వచ్చిన పార్లమెంట్ ఎలక్షన్ల లోపల మోడీ 400 సీట్లు గెలవకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి మనం చూద్దామండి. అయితే ఈ కారణాలు చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel. ఇక మీకు ముందుగా అందరికీ ఒక thank you చెప్పాలండి, ఎందుకంటే నిన్నటికే నా యొక్క సబ్స్క్రైబర్ల 5000 దాటిపోయిండ్రు. ఇదంతా మీరు రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చెప్తున్నాను. సో దానికి మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలకు రుణపడి ఉంటా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇదే విధంగా ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఇక సుత్తి లేకుండా సూటిగా మనం టాపిక్లోకి వచ్చేద్దాం. నిన్న వచ్చిన ఎంపీ ఎలక్షన్లకు సంబంధించి టార్గెట్ 400 అనే కాన్సెప్ట్తో బీజేపీ పార్టీ వెళ్ళిందని చెప్పొచ్చు. అందుకు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ కూటమి అంతగా ప్రభావం చూపిస్తున్నట్టుగా ఎవరైతే ఊహించలేదు. అయితే వచ్చిన రిజల్ట్ ప్రకారంగా చూసినట్టయితే 400 టార్గెట్గా పెట్టుకున్న బీజేపీ కనీసం 300 మార్కును కూడా చేరుకోలేకపోయింది. అయితే 100 సీట్లు కూడా రావనుకున్న కాంగ్రెస్ మరియు వారి మిత్రపక్షాలు 230 పైచీలకు సీట్లు పొందడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పొచ్చు. ఇక దీనికి ప్రధానంగా కారణాలు ఏంటనేది ఒకసారి చూసుకున్నట్టయితే ప్రధానంగా ఒక 4-5 కారణాలు అయితే స్పష్టంగా చెప్పొచ్చండి. మనం మోడీ 400 సీట్లు ఎందుకు పొందలేడు అనే దానికి వచ్చేస్తే ముఖ్యమైన కారణము మత రిజర్వేషన్లు అని చెప్పొచ్చు. మొట్టమొదటి కారణం రిజర్వేషన్లకు సంబంధించిన అంశము కాంగ్రెస్ తెరపైకి తీసుకొచ్చింది ఎలక్షన్ల సందర్భంగా. ఈ రిజర్వేషన్లు అనేవి రాజ్యాంగ ప్రకారంగా ఉండాలని ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం భావిస్తే, కాంగ్రెస్ తన తప్పును తప్పిపుచ్చుకోవడానికి గతంలో చేసిన రాజ్యాంగ మతపరమైన రిజర్వేషన్లు చెల్లవు అనేది రాజ్యాంగంలోనే ఉంది. అయితే ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి లేనిపోని అబండాలు ప్రజలపై రుద్ది నమ్మించే ప్రయత్నం చేసిండ్రు, నమ్మించింది కూడా. ఎందుకంటే మతపరమైన రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ విరుద్ధమైనప్పటికీ వివిధ లూప్ హోల్స్ను తీసుకొని రాజ్యాంగంలో చొప్పించిన కాంగ్రెస్ ప్రభుత్వం అదే రిజర్వేషన్ల అండతో ఈరోజు మెజార్టీ స్థానాలు స్థాపించడంలో సఫలమైందని చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ మరియు దాని యొక్క మిత్రపక్షాలు ఆయా రాష్ట్రాల్లో దాదాపుగా దేశవ్యాప్తంగా మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు అందరికీ కూడా రిజర్వేషన్లు తగ్గిస్తారు. వారి యొక్క ఆ పార్టీ రిజర్వేషన్లకు పూర్తిగా వ్యతిరేకం కాబట్టి ఈసారి రాజ్యాంగాన్ని మార్చి ఖచ్చితంగా రిజర్వేషన్లను ఎత్తివేస్తారు అనే కాన్సెప్ట్ అందరిలో నూరిపోసింది. అంతేకాకుండా ప్రధానంగా కొన్ని రాష్ట్రాల్లో అయితే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఆడపడుచుకు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి ఒకసారి అని చెప్పడం కూడా ఈ బీజేపీ కొంప ముంచిందని చెప్పొచ్చు. అయితే అది సాధ్యం కాదని హామీ తెలిసినప్పటికీ జనాలు కూడా ఏ విధంగా నమ్మారో వారికి తెలియాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రధాన కారణం ఏంటంటే అగ్నిపథ్కు సంబంధించింది. అగ్నిపథ్ అనేది దేశ రక్షణ అవసరాల కోసం దేశంలోని అన్ని రాష్ట్రాల నుండి కేవలం 4 సంవత్సరాల కోసం తీసుకుంటారు. రక్షణ శాఖలోకి తీసుకొని త్రివిధ దళాలలో సైనికంగాను, నావికంగాను, వాయుసేనలో కానీ ఏ రిక్రూట్మెంట్కి సంబంధించి అయినా కూడా 4 years కొరకు తీసుకుంటారు. దాంట్లో మెడికల్ లాంటి వారిని 25% యువకులని పర్మనెంట్ చేసే విధంగా ఈ అగ్నిపథ్ లేదా అగ్నివీర్ స్కీమ్లను తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఇది దేశ అవసరాల నిమిత్తం తప్పనిసరి అయినప్పటికీ ప్రతిపక్షాలు దీన్ని పెద్ద బూచిగా చూపి వారు ఎంతో కొంత లాభపడ్డారని మాత్రం చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మూడో కారణం కనుక చూసినట్టయితే బీజేపీ కొన్ని రాష్ట్రాలలో, ముఖ్యంగా మహారాష్ట్రలో 2 ప్రధాన పార్టీలను శివసేన, ఎన్సీపీలను కూల్చిన విధానం అక్కడి ప్రజలకు నచ్చలేదనిపిస్తుంది. ఎందుకంటే ఆ 2 ప్రధాన పార్టీల నుండి కీలక నేతల సహాయంతో రెండుగా పార్టీలను గెలిచి ఇతర ఆ పార్టీల యొక్క మాతృ పార్టీల యొక్క ఉనికి లేకుండా చేయడం కూడా ఆ స్థానిక ప్రజలకు కొంచెం ఎబ్బెట్టుగా అనిపించడం వల్ల ఆ చీల్చిన మాతృ పార్టీలకు మాత్రమే కొంత మెజార్టీ దక్కినప్పటికీ ఈ కొత్తగా ఏర్పడిన పార్టీలకు మాత్రం, కూటమిలకు మాత్రం అంతగా సీట్లు రాలేదని చెప్పొచ్చు. హిందూ ముస్లింల యొక్క ఓటింగ్ సరళి దేశంలోని చాలా ప్రధాన పార్టీలలో హిందువులు అన్ని పార్టీలకు సమానంగా అవకాశాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తే ముస్లింలు మాత్రం ఏకదాటిగా వారికి వారి మసీదుల ద్వారా ఏ పార్టీకి అయితే ఓటు వేయమని ఆదేశాలు వచ్చాయో ఆ పార్టీకి గంపగుత్తగా దాదాపు 100% ఓటింగ్ అనేది జరిగింది. ఆ స్థాయిలో హిందువులు ఓటు వేయలేకపోవడం, అదేవిధంగా వీరు అన్ని రకాలుగా కులాలు మతాల పేరుతో మా కులం వాడు ఉన్నాడు, మా మతం వాడు ఉన్నాడు అనే పేరుతో ఓట్లు చెల్లిపోవడం అనేది కూడా ఎఫెక్ట్ చూపించిందని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మరొక ప్రధాన కారణం చూసుకున్నట్టయితే మోడీ కొన్ని విషయాల్లో అవినీతి లేకుండా గత 10 ఏళ్ళు పరిపాలన చేయడం, ఎటువంటి స్కామ్లు కూడా బయటికి రాకపోవడం అనేది కొందరికి దేశ విద్రోహ శక్తులకు నచ్చలేదు. అందువల్ల ఆ మోడీని ఏ విధంగానైనా అతని హవాని తగ్గించాలనే కోపంతో జాతీయ అంతర్జాతీయ శక్తులు కూడా కొన్ని మోడీ హవాని తగ్గించడానికి లేక అతనికి వ్యతిరేకంగా చాలా గట్టిగా పనిచేశాయి. అతనికి అధికారంలోకి రానివ్వకుండా కూడా చూడాలనే ప్రయత్నం గట్టిగానే చేసినట్టు కనిపిస్తుంది. సో ఇన్ని రకాల కారణాలు ఉన్నప్పటికీ మోదీ మూడవసారి ప్రధాని కావడం అనేది తథ్యము. మరో 2 రోజుల్లో ఆల్రెడీ అతను నామినేషన్ మరో 2 రోజుల్లో మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో మూడవసారి పరిపాలన చేసిన ప్రధానిగా చూసుకున్నట్టయితే జవహర్లాల్ నెహ్రూ తర్వాత సరిగ్గా 10 ఏళ్ళు పరిపాలన చేసి మరొకసారి కూడా ప్రధాని కావడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. అందుకు తగిన మెజార్టీ బీజేపీ ఒక్కటి సొంతంగా పొందలేకపోయినప్పటికీ దాని మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అంతేకాకుండా ఈ మోదీ మూడవసారి మెజార్టీ తగ్గిపోవడానికి ప్రధాన కారణాలలో మరొకటి చూసుకున్నట్టయితే గతంలో ఏ ప్రభుత్వం కూడా చాలా వరకు 2 సార్లకు మించి మూడవసారి అధికారంలోకి వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. ఇటు రాష్ట్రాలలో కానీ అటు కేంద్రంలో కానీ ఆ 10 సంవత్సరాల్లోనే ఎన్నో అవకతవకలు, స్కామ్లు, స్కీమ్లు బయటపడేటివి. తద్వారా ప్రజల్లో వ్యతిరేకత తీవ్రమై మూడోసారి అధికారం పొందే అవకాశం అనేది లేకుండా ఉండే. అయితే అయినప్పటికీ మెజార్టీ స్థానాలకు కాస్త దగ్గరగా వచ్చిన బీజేపీ ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయికి మూడవసారి వచ్చిందంటేనే చాలా సంతోషించదగిన విషయం. ప్రజల్లో అతనిపై ఉన్న నమ్మకానికి ఇది గుర్తుగా చెప్పొచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు అనేది తథ్యంగా ఉంది. దేశంలో ప్రస్తుతం ఒకటి ఏం జరుగుతుందంటే సుమారు 300 సీట్లు సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అనుబంధ వ్యక్తులు కానీ ఒక రకంగా అనుకున్న స్థాయిలో సఫలం కాలేకపోయినందుకు బాధపడుతుంటే, వారు ఊహించని విధంగా 100 సీట్లు వస్తాయనుకున్న కాంగ్రెస్ మరియు దాని మిత్రపక్షాలు 230 సీట్ల వరకు రావడంతో వారి సంతోషానికి అదులు లేకుండా పోయింది. వారు ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయినప్పటికీ వారు పడుతున్న సంతోషం చూస్తే ఒక రకంగా గమ్మత్తు కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ మోదీ అనే వ్యక్తి మరొకసారి ప్రభుత్వం నడిపించబోతున్నాడు. అతని హయాంలో గతంలో చాలా కీలక నిర్ణయాలు జరిగినాయి. ప్రస్తుతం కూడా మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే సంకీర్ణ ప్రభుత్వంతో ఆయన కలుపుకొని పోవడం అనేది ఇప్పుడు అత్యంత అవసరం. కాబట్టి ఆ స్థాయిలో ఖచ్చితంగా అతను సఫలీకృతమవుతాడు. మోదీకి 5 ఏళ్ళు అతని ప్రభుత్వానికి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు కాబట్టి స్పష్టంగా పరిపాలన చేయడానికి అతను ఎలవేళలా ముందుంటాడని మాత్రం అనుకోవచ్చు. సో ఇదే అండి మోదీ ప్రభుత్వంకు 400 సీట్లు రాకపోవడానికి ప్రధాన